విశాఖ భీచ్ లో మిలాన్ 2024 అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జాయింట్ సీపీ పాకీరప్ప తెలిపారు. 3536 మంది పోలీసులతో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశామని, మిలాన్ 2024లో 57 దేశాలు పాల్గొంటున్నాయని, ఈ నెల 19 నుంచి 27 వరకు విశాఖ వేదికగా మిలాన్ 2024 జరుగుతుందని అన్నారు. 20న బీచ్ రోడ్డులో ఫుల్ డ్రెస్ పెరేడ్ ఉంటుందని, 22న మిలాన్ 2024 భారత ఉపరాష్ట్రపతి, కేంద్ర రక్షణ శాఖ మంత్రి, గవర్నర్ హాజరవుతున్నారని తెలిపారు.
ముఖ్యమైన సెక్టర్స్ మనకి ఆర్కే బీచ్లో ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ మరియు రేపు చాలా ముఖ్యమైన రోజులు మనకి ఆర్కే బీచ్ సంబంధించి. తర్వాత outside the RK Beach, traffic point of view, 21st and 22nd are very important for the traffic point of view. So ముఖ్యంగా ఈ సెక్టర్ వారీగా బందోబస్తు చేసుకుని ప్రతి ఒక్క సెక్టర్కి కూడా అడిషనల్ డీసీపీ లేదా ఐపీఎస్ ఆఫీసర్స్, ఏడుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా బయట నుంచి ASP, ASP trainees and additional SP rank IPS officers కూడా ఈ ఒక్క బందోబస్తుకి బయట నుంచి డ్రా చేయడం జరిగింది. ముఖ్యంగా సిటీలో ఉన్న ఏడీసీపీ ట్రాఫిక్ మరియు DCP law and order zone 1 ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఓవరాల్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది కాకుండా special parties and other anti sabotage check teams ప్రతి ఒక్కటి కూడా బందోబస్తు భాగంగా మనం దాదాపు 3536 మెంబర్స్ని 18 సెక్టర్లు డివైడ్ చేస్తూ బందోబస్తు ప్లాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.